కేసీఆర్ ఫామ్ హౌస్ లో ఇటుకలు పెట్టిన పైసలు అడుగుతలేరు, లేకపోతే రేవంత్ రెడ్డి ఇంటికాడ పాటకు పెట్టిన పైసలు అడుగుతలేరు. వీళ్ళు ఊరికి పెట్టినటువంటి పైసలు అది ఏ రూపంలో కావచ్చు, స్కూల్స్ మన ఊరు మన బడి కింద పెట్టినటువంటి పైసలు కావచ్చు, లేకపోతే నీకు క్రీడా ప్రాంగణానికి సంబంధించినటువంటి కావచ్చు, కమ్యూనిటీ హాల్స్ కావచ్చు, ఇటువంటి వాటికి పెట్టిన పైసలు నువ్వు ఇస్తా అన్న పైసలే. అయితే ఒకటి క్లియర్ కనబడుతుంది ఏంటంటే, ఒకవేళ ఈ ఎలక్షన్స్ లోపట నువ్వు పైసలు ఇవ్వకపోతే ఇవి ఎగ్గొడదాం అనే ప్లాన్ లో ఉన్నావు అనేది చాలా స్పష్టంగా కనబడతా ఉన్నది. కానీ అటువంటిది కాకుండా తెలంగాణ ప్రజలకు కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, వీళ్ళు సర్పంచులు అప్పులైనరు. అవి అన్ని నాయకులు కూడా మస్తు చెప్పారు, ఈ రేవంత్ రెడ్డి కూడా చెప్పిండు, మీ పుస్తలు అమ్ముకుంటారు, అన్ని అమ్ముకుంటారు. అవును, అన్ని అమ్ముకున్నారు వాస్తవమే. ఇప్పుడు పుస్తలు అమ్ముకున్నారు, మట్టెలు అమ్ముకున్నారు, లాస్ట్ కు వాళ్ళ తనువు కూడా సాలించి ఆత్మహత్యలు చేసుకునే స్థాయికి పోయి ఆత్మహత్యలు కూడా జరుగుతున్నాయి. ఈ మధ్యలో మేము పోయినాం చాలా కుటుంబాల దగ్గరికి పోయినాం. సో ఇక ముందన్నా కానీ జరగకుండా ఉండాలంటే వీళ్ళని వెంటనే ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఆల్రెడీ వాళ్ళు పైసలు పెట్టి ఎలక్షన్స్ లకు పైసలు పెట్టి అప్పుల పాలైన మిత్తిలకు వాస్తవం కూడా ఊళ్ళలో సర్పంచ్లను చూస్తే చాలా ఘోరమైన పరిస్థితిలో ఉన్నారు సర్పంచ్లు, ఎంపీటీసీలు కావచ్చు. సో క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి బిల్లులు అవసరమైతే మీరు కొద్దిగా కొద్దిగా ఆపుకున్నా తిప్పి తిప్పి కొడితే 700-800 కోట్లు ఏవాటి మొత్తం తెలంగాణ చూస్తే అది పెద్ద పైసలు కావు గవర్నమెంట్ కు. కానీ మీరు ఇయ్యదలుచుకోలేదు. ఇయ్యదలుచుకున్నప్పుడు ప్రజలు కూడా వీళ్ళతో సంఘీభావంగా ఉండాల్సిన అవసరం ఉన్నదని చెప్పి ఈ గ్రామ దేవతలందరి సాక్షిగా తెలంగాణ ప్రజలకు చెప్పేది ఏంటంటే, వీళ్లకు గవర్నమెంట్ అప్పు ఉన్నది, ఆ అప్పులు చెల్లించాల్సిన బాధ్యత ప్రభుత్వాలది. మిత్తిల మీద పడే అవసరం అయితే ఆ మిత్తిలు కూడా కట్టేటువంటి పరిస్థితి గవర్నమెంట్ నుంచే ఇయ్యాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. అక్కంపేట ఈ దేవతల సాక్షిగా వీళ్ళందరి సమక్షంగా ఇక్కడ కూర్చొని చెప్తున్నాం, తెలంగాణ అంటేనే గ్రామ దేవతలు. ఆ గ్రామ దేవతలుగా వాస్తవంగా వాస్తవాలు చెప్పేటువంటి పరిస్థితి. అందరూ మాకు కోటలు అని ఉన్నాడు, ఇగో నాయక్ రాజు నాయక్ ఇక్కడ ఉన్నది, రమేష్ మాదిగా, బాయిసాబ్ ముదిరాజు, అశోక్ రెడ్డి గారు ఉన్నారు, కుమారు, తర్వాత కుమార్ యాదవ్, తర్వాత నరేష్ యాదవ్. అంటే ఒక్క కులము ఈ కులం అనే కాదు, అన్ని కులాలు ఉన్నారు. కాకపోతే ఎక్కువ నష్టపోతున్నది మాత్రం బీసీ ఎస్సీ ఎస్టీలే. ఇలా నువ్వు బీసీలకు నేను సర్పంచ్లకు రిజర్వేషన్ అది ఇది అంటున్నావు కదా, ఇవైతే ఈ ఫస్ట్ ఇవి అది కూడా ఈ రెండు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. కానీ ఎక్కువ మెజారిటీ శాతం ఇలా 50% వరకు ఇటువంటి పేద పేద జనాలు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇంకా ఇంకా ఆర్థికంగా అందరూ ఆర్థికంగా నష్టపోతున్నారు. కానీ ఇటువంటి వాళ్ళు ఇంకా శిథిలమై చితికిపోయే పరిస్థితి ఉన్నది కాబట్టి వీళ్ళ బిల్లులు వెంటనే రావాలి, లేకపోతే ఉద్యమ కార్యాచరణ తయారు చేయబోతున్నాం.